పశ్చిమ బంగాళాఖాతంలో ఆవర్తనం కొనసాగుతున్న నేపథ్యంలో ఏపీలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. విశాఖ, అల్లూరు, విజయనగరం, మన్యం, అనకాపల్లి జిల్లాల్లో వర్షాలు కురుస్తున్నాయి. వర్షాల కారణంగా లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమవుతున్నాయి. నిన్న కర్నూలు, గుంటూరు జిల్లాల్లో కుండపోత వాన కురిసింది. ఇక మత్స్యకారులు ఎవరు కూడా వేటకు వెళ్లొద్దని అధికారులు ఇప్పటికే హెచ్చరికలు జారీ చేశారు. అల్లూరి జిల్లా గిరిజన ప్రాంతాల్లో వాగులు, వంకలు పొంగిపొర్లుతున్నాయి. పలుచోట్ల రహదారులపై నీరు చేరడంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ఏపీ వ్యాప్తంగా కురుస్తున్న వర్షాలు, ముఖ్యంగా విశాఖలో కురుస్తున్న వర్షాలపై మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు సిద్ధంగా ఉన్నారు. వాసు, ఏంటి అప్డేట్?
చందు, ఉదయం నుంచి కూడా విశాఖ నగరం కుండపోతగా మారిపోయింది. ఉదయం 6 గంటల నుంచి కూడా విశాఖ నగరం అంతా, నగర వ్యాప్తంగా కూడా మొత్తం నగరం అంతా కూడా చాలా ప్రాంతాల్లో రోడ్లపై నీరు చేరటం జరిగింది. జ్ఞానాపురం, మురళీనగరం, మద్దిలిపాలెం తదితర ప్రాంతాల్లో రహదారులపై నీరు చేరటం జరిగింది. ఆ ఆవర్తనం ప్రభావంతో గత 2 రోజులుగా కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. కానీ ఇవాళ నగరం అంతా కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. నిన్న మొన్న కూడా అనకాపల్లి అవ్వచ్చు, పాడేరు అవ్వచ్చు, తదితర జిల్లాల్లో కురిసినప్పుడు కూడా ఇవాళ నగరాన్ని అయితే మొత్తం చుట్టుముట్టింది. మొత్తం ఎడతెరిపి లేకుండా మొత్తం కూడా వాతావరణం ఒకసారిగా మారిపోయే పరిస్థితి ఏర్పడింది. దీంతో ఏపీ వ్యాప్తంగా కూడా ఆవర్తనం ప్రభావంతో మరో 2-3 రోజుల్లో కూడా మొత్తం అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. దీని ప్రభావంతో మరో 3-4 రోజుల పాటు వర్షాలు, భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఉత్తరాంధ్ర ఉమ్మడి జిల్లాలతో పాటు గోదావరి జిల్లాలు, రాయలసీమలో కూడా వర్షాలు కురిసే అవకాశం ఉంది. వాతావరణ శాఖ అయితే హెచ్చరిస్తుంది. ప్రధానంగా అనకాపల్లి జిల్లాలో రానున్న 3 గంటల్లో భారీ పిడుగులు, ఉరుములతో, భారీ ఈదురు గాలులతో వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించడం జరిగింది. రానున్న 3 గంటల్లో సాయంత్రం లోపు కూడా అందరూ అప్రమత్తంగా ఉండాలి, పిడుగులు పడే అవకాశం ఉందని కూడా తాజాగా వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేసింది. అదేవిధంగా అల్లూరి సీతారామరాజు జిల్లా కూడా ఎడతెరిపి లేకుండా కురుస్తున్నట్టు గత 2 రోజులుగా కురుస్తున్నట్టు వర్షాలతో వాగులు వంకలు కూడా పొంగి పొరలే పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా గిరిజన ప్రాంతాల్లో ఏదో అనారోగ్యం బాగోపోయినప్పుడు కూడా డోలీ మోతల ద్వారా తీసుకొచ్చుకుని వాళ్ళని ఆసుపత్రికి తీసుకెళ్లే పరిస్థితి ఏర్పడుతుంది. ఈ వర్షాల కారణంగా కొండపైన ఉన్నటువంటి గిరిజనులు కిందకు దిగలేని పరిస్థితి, కిందకు వచ్చినటువంటి గిరిజనులు పైకి వెళ్ళలేని పరిస్థితి. ఈ వర్షాల కారణంగా కూడా చాలా రహదారులు, ఏజెన్సీ ప్రాంతంలో రహదారులు కూడా మొత్తం కొట్టుకుపోయే పరిస్థితి ఏర్పడింది. వారికి బాహ్య ప్రపంచంతో కూడా సంబంధాలు తెగిపోయే పరిస్థితి ఏర్పడింది. ఈ ప్రభావం 2-3 రోజుల పాటు ఉండే వర్షాలు ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెప్పడంతో ప్రభుత్వం కూడా అప్రమత్తం చేసింది. ఆ కోస్తా జిల్లాలో కలెక్టర్లు, ముఖ్యంగా ఉత్తరాంధ్రలో ఉన్న జిల్లా కలెక్టర్ కూడా అప్రమత్తం చేసింది. లోటత్తు ప్రాంతాలను గుర్తించి ఆయా ప్రాంతాల్లో మొత్తం కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ముఖ్యంగా గిరిజన ప్రాంతాల్లో, గిరిజన తండాల్లో ఈ వర్షాల కారణంగా గిరిజనులు చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పడుతుంది. అదేవిధంగా నగర వ్యాప్తంగా కూడా ఉదయం నుంచి పడుతున్నట్టు వర్షం కారణంగా జ్ఞానాపురం అండర్ బ్రిడ్జి మొత్తం కూడా వాటర్ చేరిపోయింది. అక్కడ వాహనాలు రాకపోకలకు కూడా ఇబ్బంది ఏర్పడే పరిస్థితి ఏర్పడింది. మరో 2 రోజుల పాటు ఈ ప్రభావం ఉండడంతో మత్స్యకారులు కూడా ఎవరో వేటకు వెళ్ళొద్దని ఇప్పటికే చెప్పడం జరిగింది. ముఖ్యంగా గాలి, విపరీతమైన గాలి, గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో గాలి, భారీ ఈదులు గాలి వీసే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెప్పడంతో మత్స్యకారులు వేటకు వెళ్ళిన వాళ్ళు కూడా తిరిగి రావడం జరిగింది. మొత్తం 2-3 రోజుల పాటు ఎవరు కూడా వేటకి వెళ్ళొద్దని కూడా చెప్పడం జరిగింది. వెళ్ళినప్పుడు కూడా వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితి, ఎందుకంటే ఈదురుగాలి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలి వీసే అవకాశంతో వాళ్ళందరూ ఇబ్బంది పడతారు. దీంతో ప్రభుత్వం వేటకి వెళ్ళొద్దని కూడా హెచ్చరించడం జరిగింది. ఏదైనప్పుడు కూడా జిల్లా కలెక్టర్ కూడా అప్రమత్తం అయ్యే ఆయా జిల్లాల్లో ఎక్కడెక్కడ వర్షాలు పడుతున్నాయి, ఏపీలో ఆయా ప్రాంతాల్లో మొత్తం సమీక్షలు జరుపుతున్నారు. అధికారులు కింద స్థాయి ఎంఆర్ఓ స్థాయి అధికారులను, ఎండిఓ స్థాయి అధికారులను అప్రమత్తం చేసి లోతట్టు ప్రాంతాలను గుర్తించారు. ఆయా ప్రాంతాల్లో మొత్తం సురక్షిత ప్రాంతాలు తరలించేందుకు కూడా ఏర్పాటు చేస్తున్నారు. సముద్ర తీర ప్రాంతం కూడా అలలు కూడా ఎగసిపడే అవకాశం ఉంది. చాలా కూడా మనం ఉప్పాడ కూడా బీచ్లో కూడా చూడొచ్చు, భారీగా అలలు ఎగసిపడే పరిస్థితి కనిపిస్తుంది. గాలి కూడా అతి వేగంగా వీస్తుంది. దీంతో అప్రమత్తంగా ఉండాలని కూడా ప్రభుత్వం హెచ్చరించింది. కలెక్టర్లు ఎక్కడికక్కడ మొత్తం కూడా సమీకరించి ఎవరెవరు ఏ ప్రాంతాల్లో మునిగిపోయే ప్రాంతాలని ఆ ప్రాంతాలను గుర్తించి వాళ్ళకు కూడా ఆ సురక్షిత ప్రాంతాలు తరలించేందుకైతే ఇతర ఏర్పాట్లు కూడా చేసే పరిస్థితి కనిపిస్తుంది. మరో 2-3 రోజుల పాటు ఈ వర్షాలు ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే చెప్తుంది. చందు.
Right Vasu, thank you.
వచ్చింది, మళ్ళీ వస్తుంది. వచ్చింది, మళ్ళీ వస్తుంది. వచ్చింది, మళ్ళీ వస్తుంది. వచ్చింది, మళ్ళీ వస్తుంది.